దొండకాయ ఉల్లికారం కూర. దొండకాయల్ని కాయల పళంగా మధ్యకు చీల్చుకొని నూనెలో వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత దీంట్లో ఉల్లికారం వేయాలి. దొండకాయలు కొంచెం వేగిన తర్వాత దీంట్లో ఉల్లికారం వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. ఉల్లికారం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
కేక్ తినొచ్చానే.
పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకుని కొంచెం సేపు మూత పెట్టి ఉంచాలి. అడగంటకుండా కూర కలుపుకుంటూ ఉండాలి.
అంతే నేను రోడ్డు రోడ్డు చూద్దామని.
దొండకాయలకి ఉప్పు కారం మొత్తం అంతా పట్టే వరకు కొద్దిసేపు వేయించుకోవాలి సిమ్లో పెట్టి.
దొండకాయ ఉల్లికారం కూర రెడీ.